బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. Welcome back to my channel Sai Sri Telugu vlogs. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు బెల్ బటన్ మీద ఆల్ అన్న నోటిఫికేషన్ మీద క్లిక్ ఆన్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అన్నది వచ్చేస్తుందండి. మన ఛానల్లో చాలామంది వ్యూయర్స్ అడుగుతున్నారండి, అక్క మాకు వీడియోస్ నోటిఫికేషన్ రావట్లేదు, మళ్ళీ ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే కానీ మాకు కొత్త వీడియోస్ రావట్లేదని. జస్ట్ ఒకసారి నోటిఫికేషన్లో ఆల్ అన్న సింబల్ మీద కానీ క్లిక్ చేసినట్టయితే ఎప్పుడు అది ఆఫ్లో ఉంటే మీకు వీడియోస్ నోటిఫికేషన్ అయితే రావండి. కొంచెం అది ఆన్ చేసి పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అన్నది వచ్చేస్తుందండి. వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ మంత్ అంతా కూడా మనకి మాఘమాసం వ్రతాలు, రాములు వారి మాఘ కొంచెం ఆటో సౌండ్ వెళ్ళిపోతే కొంచెం వాయిస్ ఇవ్వడానికి నాకు ఇదే ప్రాబ్లం అండి. ఎందుకంటే వాయిస్ ఇచ్చే టైంలో ఏదో ఒక చిన్న డిస్టర్బెన్స్ అన్నది వస్తూ ఉంటుంది. మనకి శనివారం నుంచి శుక్రవారం అమావాస్య, శనివారం నుంచి మాఘమాసం అన్నది స్టార్ట్ అవుతుందండి. మనకి మాఘమాసంలో ప్రత్యేకంగా రాముల వారి వ్రతాలు అన్నాయి చేస్తారండి. ఆ వ్రతాలు, రాముల వారి వ్రతాలు ఎలా చేస్తారు అవన్నీ కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తా షేర్ చేస్తున్నానండి. అమావాస్య నుంచి మాఘమాసం అన్నది స్టార్ట్ అవుతుందండి. ఈ మాఘమాసంలో కంపల్సరీ రాముల వారి వ్రతాలు అన్నాయి చేస్తారండి. అసలు రాముల వారి వ్రతం ఎలా చేయాలి, ఆ వ్రతానికి నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అయోధ్యలో మనకి బాలరాముడు కొలువై ఉన్నారు కాబట్టి చక్కగా మన ఇంట్లోకే తీసుకొచ్చి రాముల వారిని, ఈ రాముల వారి వ్రతం చేయాలంటే కంపల్సరీ ఐదు గురువారాలు ఐదు ఆదివారాలు చేయాలండి. మనకి మాఘమాసంలో నాలుగు వారాలే వస్తాయి కాబట్టి కంపల్సరీ నాలుగో వారం ఐదో వారం నెక్స్ట్ మంత్ కూడా కంపల్సరీ కంటిన్యూ ఐదు గురువారాలు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఐదు గురువారాలు మనకి బుక్లోనే ఉంటుందండి. ఐదు గురువారాలు ఐదు ఆదివారాలు. అలాగే ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది, మాఘమాసంలో వచ్చే ఆదివారం స్టార్ట్ చేయకూడదా, లక్షవారమే స్టార్ట్ చేయాలని. అలా ఏమీ ఉండదండి. మనకి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మాఘమాసంలో అమావాస్య వెళ్ళిన తర్వాత నెక్స్ట్ లక్షవారం వచ్చినా ఆదివారం వచ్చినా కంపల్సరీ ఫస్ట్ వీక్ అయితే మాత్రం చేయాల్సిందేనండి. ఈసారి మనకి ఆదివారం వచ్చింది ఫస్ట్ వీక్. కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా రాముల వారి పూజ చేసి వ్రతాన్ని చేసి రాముల వారి అనుగ్రహం ఈజీగా పొందొచ్చండి. చాలా సింపుల్ అండి నిజంగానని.
పెద్దంత హంగామాలు కూడా ఏమీ అవసరం లేదండి. చక్కగా మనం పూజ చేయాలనుకున్న ముందు రోజు మాత్రం ఇల్లంతా ఒకసారి శుభ్రం చేసేసుకుని చక్కగా ఆ గడపకి పసుపు ఇవన్నీ రాసుకుని మామిడాకులు మాత్రం ఫస్ట్ వారం కంపల్సరీ మామిడాకులు పెట్టుకుంటే చాలా మంచిదండి. తర్వాత మీ ఇష్టము, దొరికితే వీలైతే పెట్టుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే కొంతమందికి దొరుకుతాయి, కొంతమందికి దొరకవు కాబట్టి ఆ దొరికిన వాళ్ళు మాత్రం ఫస్ట్ వారం కంపల్సరీ పెట్టుకోండి. తర్వాత కొంచెం ఫ్రిడ్జ్ లో అట్లనే దాచి పెట్టుకుని కొన్ని ఒక రెండు ఆకులు పెడతా ఉండండి. ఎవరి ఇల్లు అన్నా ఎవరి దగ్గర మామిడి చెట్టు ఉంటే ఒకసారి ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటి దగ్గర గట్టా వాకప్ చేస్తే ఉంటే కంపల్సరీ తెచ్చుకున్న కవర్లో పెట్టుకుంటే రెండు ఆకులు పెట్టుకోవచ్చు వారానికి. దీని మీద అంటే రాముల వారి వ్రతం ఎట్లా చేయాలో ఇదంతా కూడా వీడియో అన్నది స్క్రీన్ మీద వస్తుందండి. ఫస్ట్ చక్కగా ఒక చిన్న పీట, పెద్దంత హంగామా ఏమీ అవసరం లేదండి. ఒక చిన్న పీట వేసి ఆ పీట మీద ఫస్ట్ గణపతి బొమ్మ పెట్టుకొని తర్వాత రాముల వారి సింహాసనం పట్టాభిషేకం ఫోటో పెట్టుకోవాలి కంపల్సరీ. ఈ వ్రతానికి మాత్రం పట్టాభిషేకం ఫోటో మాత్రం ఉంటే చాలా మంచిదండి. ఒకవేళ రాముల వారి విగ్రహం ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుని గణపతి పూజ అయిన తర్వాత నూట ఎనిమిది సహస్రనామాలు ఉంటాయండి. సహస్రనామాలు చదువుతా మనం పువ్వులతోటి స్వామివారిని, లక్ష్మీదేవిని కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టుకుని లక్ష్మీ అష్టోత్తరం ఫస్ట్ చదువుకుని తర్వాత మళ్ళీ నూట ఎనిమిది సహస్రనామాలు రాముల వారి సహస్రనామాలు ఉంటాయి కాబట్టి ఒకవేళ వీలైతేనే, వీలు కాని వాళ్ళు చక్కగా పట్టాభిషేకం ఫోటో పెట్టుకుని సహస్రనామాలు నూట ఎనిమిది నామాలు చదివేసుకుని ఆ నూట ఎనిమిది నామాలు చదువుతున్నప్పుడు మాత్రం పువ్వులతోటే స్వామివారికి అర్చన చేస్తే, లేకపోతే కుంకుమతోటైనా ఒక చిన్న ప్లేట్లో వేసుకోండి. మళ్ళీ కింద మాత్రం కుంకుమనైతే వేయకండి. లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకుంటే చక్కగా అమ్మవారికి సహస్రనామాలతోటి లక్ష్మీ అష్టోత్తరం, తర్వాత నూట ఎనిమిది సహస్రనామాలు చదువుకుని చక్కగా ఈ వ్రతానికి మాత్రం మనం ఎటువంటి ప్రసాదాలు చేయనవసరం లేదండి. ముడి ప్రసాదమే. మళ్ళీ మెయిన్ కంపల్సరీ కావాల్సినవి ఆవు పాలు కావాలండి, ఆవు నెయ్యి కావాలి. ఎందుకంటే ఆవు నెయ్యితోటే మనం దీపారాధన అన్నది చేయాలి. ఆవు పాలు కంపల్సరీ ఉండలు చేసేటప్పుడు జస్ట్ కొంచెం నూక తీసుకుని గోధుమ రవ్వ అంటే బొంబాయి రవ్వ అండి, తెల్ల నూక, మళ్ళీ ఎర్ర నూక కాదు, తెల్ల నూక అండి. తెల్ల నూక అలాగే కొంచెం పంచదార. మనం ప్రసాదం కూడా ఎక్కువ ఎక్కువ చేసేసుకోకండి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే మెయిన్ ఈ వ్రతంలో నిష్ఠ నియమాలు ఏంటంటే చాలా పవర్ఫుల్ ప్రసాదానికండి. మనం రవ్వ ప్రసాదమే అనుకుంటాము, ఆ ప్రసాదంతో బోల్డ్ అంత మహిమలు చేయొచ్చండి నిజంగానని. అంత గొప్ప మహిమ ఈ ప్రసాదంలో ఉంది. అందుకని మనం ఎక్కువ ఎక్కువ చేసేసుకున్న తర్వాత మళ్ళీ అది పంచిపెట్టకుండా ఇంట్లో వేస్ట్గా అస్సలు పాడేయకూడదండి ప్రసాదాన్ని. రాముల వారి అక్షింతలు కథ చదువుకున్న తర్వాత కథ చదివిన అక్షింతలు మనం ఒక రెండు తల మీద వేసుకుని అవి దాచి పెట్టుకుని మనం ఎప్పుడైనా మనకి ఇంట్లో ఫంక్షన్స్ అవుతున్నప్పుడు, మ్యారేజెస్ అవుతున్నప్పుడు అవి వాడుకుంటే చాలా మంచిదండి. నేను ఎప్పుడు రాముల వారి వ్రతం చేసినా కూడా అక్షింతలు అన్నీ పక్కన పెట్టుకుంటాను. మా ఇంట్లో అయితే డబ్బాలు డబ్బాలు నిండిపోయినాయి అక్షింతలు అన్నీనని. ఎందుకంటే మా బాబు లెవెన్ మంత్ ఉన్నప్పుడు చేశానండి, స్టార్ట్ చేశాను నేనైతే. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మ చేస్తూ ఉండేది, అమ్మను చూసి నేను బుక్ చదువుతూ ఉండేదాన్ని. స్కూల్కి వెళ్ళిపోయినా కూడా కరెక్ట్ అమ్మ పూజ చేసుకునే టైంకి వచ్చి ఒకసారి బుక్ చదివేసి మళ్ళీ వెళ్ళిపోయేదాన్ని స్కూల్కి అని. అట్లా నాకు అలవాటు కాబట్టి మా బాబు పుట్టిన తర్వాత లెవెన్ మంత్కి నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు అప్పుడు అసలు నాకు ఏం తెలియదండి. మామూలు అమ్మ చేస్తే చూడటం తప్పించి పెద్దంత మనం బుక్ చదవడం బుక్ చదవడం తప్పించి పర్టికులర్ నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది మాత్రం రాముల వారి వ్రతమే. నా దగ్గర ఏమీ పెద్ద పీటలు కూడా లేవు. ఎందుకు చెప్తున్నానంటే మనం పెద్ద పెద్ద హంగామాలు లేకుండా చాలా సింపుల్గా ఈజీగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చండి. చాలా మహిమ ఉంటుంది. నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదండి. చపాతీ చేసే పీట అంటే చపాతీ చేస్తాం కదండి, చిన్న పీట ఉంది, ఇంత పీట, అది కూడా అసలు బాగాలేదు, మామూలుగా ఉంది. ఆ పాత పీట అది, చాలా పాత పీట అని నాకు ఎక్కడ ఈ దేని మీద పెట్టాలో స్వామివారిని తెలియక పట్టాభిషేకం ఫోటో అయితే ఉన్నదని ఆ చపాతీ పీట మీద పెట్టి రాముల వారి ఇప్పటికీ ఉంటది మా ఇంట్లో ఆ పీట. ఎందుకంటే ఫస్ట్ నేను రాముల వారి వ్రతం చేసింది ఆ పీట మీదే అనేసి అది కొంచెం పాడైపోయినప్పుడు నేను అట్లానే పక్కన పెట్టుకున్నాను, నా మెమరీ కింద ఇంకా అట్లా ఉండాలని. ఫస్ట్ మనం చేసింది ఏదైనా కూడా చాలా మెమరీగా ఉంటది. పక్కన ఆంటీ ఉంటే నిజంగానండి కొన్ని కొన్ని చాలా బాగా అనిపిస్తుంది. చిన్నపిల్ల అంటే అప్పుడు మా బాబు లెవెన్ మంత్ కాబట్టి మనం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాడు బాత్రూమ్కి వెళ్ళినా టాయిలెట్కి వెళ్ళినా కూడా మళ్ళీ క్లీన్ చేయాలి, మళ్ళీ స్నానం చేయాలి, ఈ డౌట్స్ ఎక్కువ ఉంటాయి. అందుకని నేను చెప్తున్నానండి, నేను ఎర్లీ మార్నింగే వాడు లెగకు ముందే చేసేసుకునేదాన్ని, తెల్లవారుజామునే. ఈ మెయిన్ ఈ పూజకి ఆవు పాలు ఇంపార్టెంట్ అండి. తెల్లవారుజామునే ఆవు ఆవు దగ్గరికి వెళ్ళి అక్కడ పాలు తీసుకుని, అక్కడ అపార్ట్మెంట్ దగ్గర ఉండేది ఆవు. అసలు చాలా బాగా అనిపించేది హైదరాబాద్ లో ఉన్నప్పుడు. తెల్లవారుజాము నాలుగింటికి లేసిపోయి నాలుగున్నరకి ఆవు పాలు దగ్గరికి వెళ్ళిపోయి ముందు రోజున అంతా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి తెల్లవారుజామున చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. లెవెన్ మంత్ నుంచి స్టార్ట్ చేశాను రాముల వారి దయ వల్ల ఇన్ని సంవత్సరాలు. అసలు నాకైతే రాముల వారి వ్రతం అంటే మాత్రం మాఘమాసం వచ్చే పాటికి నాకు చాలా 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 ఇష్టం అండి. అసలు రాముల వారి వ్రతం సింపుల్ గా నేనైతే మాత్రం ఒక పీట పెట్టుకుంటాను. ఆ పీట మీద రాముల వారి విగ్రహం పెట్టుకుని చక్కగా పట్టాభిషేకం ఫోటో పెట్టుకుని నా పూజ అయితే నేను చేసేసుకుని తర్వాత ఇంట్లో నిత్య పూజ ఫస్ట్ చేసేసుకోవాలండి. నిత్య పూజ చేసిన తర్వాత పీట మాత్రం కంపల్సరీ వెయ్యాలండి రాముల వారికి. పీట మీద సింహాసనం మీద కూర్చోబెట్టాలి. కథ ఉంటదండి, ఆ కథ మాత్రం చదువుకోవాలి. పూర్వకాలమున కోసల రాజ్యము కలద, ఆ రాజ్యమును పాలించే దశరథ మహారాజు కలడు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చినారు. అది పట్టుకుని వెళ్లి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయను ముగ్గురు భార్యలకు ఇచ్చినాడు. వారు ముగ్గురు భుజించగానే గర్భవతులైరి. నవమాసంలో నిండగానే చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత భరత శత్రుఘ్నులను నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రవర్ధమానులగుచు బాలచంద్రుని వలె పెరుగుచుండిరి. కొన్నాళ్లయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులిద్దరిని యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులు పంపుటకు దశరథుడు అంగీకరించగా ముని వారిద్దరికీ బలాతిబల విద్యలు నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెళ్లియాడి అహల్యశాప విమోచనం చేసి పరశురాముని గర్వభంగం చేసి కైకవరము చేత పద్నాలుగేండ్లు అరణ్యవాసంలో నుండగా రావణాసురుడు సీతని ఎత్తుకుని పోగా లంకాపురమునకేగి లంకాదహనం చేసి రావణాసురుని వధించి విభీషణునికి పట్టము కట్టి తిరిగి వచ్చి పట్టాభిష పట్టాభిషిక్తుడై రాజ్యమును ఏలుచుండెను. ఇది కథగా చెప్పి మనం ఐదు లక్ష వారాలు ఐదు ఆదివారాలు చేయాలండి. అసలు రాముల వారి కథ ఆ ఇంకా తర్వాత నాగంబొట్టం గారి కథ, అలాగే ఆ నాగంబొట్టం గారు కాశీకి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిన తర్వాత పిల్లలుది నారాయణమ్మ అలాగే నారాయణ బొట్టు కథ ఉంటదండి. అన్నా చెల్లెలు కూర్చుని తోటలో కథ చెప్పుకుంటా ఉండంగా ఒక అతను వచ్చి మీకు నాలుగు ఎకరముల భూమి దారిపోస్తాం, మీరు పుచ్చుకోవాల్సిందని చెప్పగా నిజంగానండి కథ చె విన్నంతనే గొల్లవానికి కళ్ళు కనిపించినాయి అంట. అలాగే కథ ఆ చెప్పిన వెంటనే రాజుగారి పరారైన భార్య బిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము అసలు చాలా బాగుంటదండి కథ మాత్రం. ఆ చాలా కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను కాబట్టి ఇంకా నాకు ఫ్లోలో వచ్చేస్తుంది. రాముల వారి బుక్ లేకపోయినా కూడా చక్కగా అసలు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా రాముల వారి వ్రతం అన్నది చేసుకుని రాముల వారి అనుగ్రహం ప్రతి ఒక్కళ్ళు. అలాగే మనకి ఆల్రెడీ అయోధ్యలో బాలరాముల వారు కొలువై ఉన్నారు కాబట్టి మన ఇంట్లోకి రాముల వారిని కొలువు పెట్టుకుని, ఎందుకంటే రాముల వారిని పట్టాభిషేకం ఫోటో పెట్టుకుని చక్కగా రాముల వారిని ఈ మాఘమాసం ఐదు లక్ష వారాలు ఐదు ఆదివారాలు చక్కగా పూజ చేసుకుని అందరూ కూడా రాముల వారి వ్రతం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఎటువంటి ఆ అంటే ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా నీట్గా సింపుల్ విధానం చక్కగా ఒక పీట వేసుకుని పీట మీద ఫోటో పెట్టుకుని రాముల వారి పట్టాభిషేకం పట్టాభిషేకం ఫోటో పెట్టుకుని చక్కగా దీపారాధన ఇంపార్టెంట్ అండి. ఈ పూజలో మెయిన్ ఇంపార్టెంట్ దీపారాధన ఆవు నెయ్యితోటి చేయాలి. ప్రసాదం ముడి ప్రసాదం అండి, మళ్ళీ స్టవ్ మీద పెట్టడం ఇవేం కాదు. ఆ ముడి ప్రసాదానికి ఆవు పాలు అలాగే బొంబాయి రవ్వ తెల్లది పంచదార ఈ మూడు కలిపి ఆవు పాలు బొంబాయి రవ్వ పంచదార కలిపి ఐదు ఉండలు చేయాలి. ఐదు ఉండలు ఒక ఉండ ముత్తైదువుకి, ఒక ఉండ రాముల వారికి, ఒక ఉండ బ్రాహ్మణులకి, ఒకటి ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలు. ఇలా ఈ మెయిన్ ఇంపార్టెంట్ అండి. మామిడాకులు ఫస్ట్ డే అయితే మామిడాకులు తెచ్చుకుని పెట్టుకున్న కొంచెం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవడం మంచిదండి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా రాముల వారి వ్రతం చేసుకుని రాముల వారి అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాఘమాసం అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు రాముల వారి వ్రతాలు ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs.